హాయ్ ఎవ్రీవన్, ఒక విశ్వంభర, hariharaveeramallu, రాజాసాబ్, మాస్ జాతర, kingdom, nitin నటిస్తున్న thammudu మూవీ, ఇలాంటి లేటెస్ట్ స్టార్ హీరోస్ నటిస్తున్న మూవీస్ ఆల్రెడీ రిలీజ్ డేట్ ప్రకటించేసి ఒకటికి మూడు సార్లు వాయిదా పడడం జరిగింది. దానికి ఎన్నో రీజన్స్ ఉండుండొచ్చు. ఒకటి హీరోకి గాయమవడం, ఇంకోటి అయితే వేరే సినిమా మేలు కోసం ఈ మూవీ వాయిదా వాయిదా వేసుకోవడం, కొంతమంది హీరోస్ ఆ మూవీలో నటిస్తున్న ఆర్టిస్టుల డేట్స్ అయితే అడ్జస్ట్ అవ్వకపోవడం, ఇలాంటి చాలా రీజన్స్ ఉండుండొచ్చు. వాయిదా అయినా కూడా ఏదైనా రీజన్ అవని సినిమాలు అనుకున్న సమయానికి థియేటర్లకు రావన్నమాట, వాయిదా పడుతుంటాయి. అలాంటప్పుడే లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తా అని చెప్పింది రజనీకాంత్ బాషా మూవీ డైలాగ్ అయితే గుర్తొస్తుంటుంది. అలా లేట్ అయిన మూవీస్ లేటెస్ట్గా వస్తాయని చెప్పి ఊహించవచ్చు. ఇక ఇక ఇలా విడుదల వాయిదా పడిన మూవీస్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవ్రీడే ఎలాంటి మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews, O T T updates కోసం మన Cene matters channel subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. ఇక chiranjeevi హీరోగా నటిస్తున్న తాజా లేటెస్ట్ మూవీ విశ్వంభర, బింబిసార ఫేమ్ వశిష్ఠ ఈ మూవీకి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ మూవీలో త్రిషా కృష్ణన్, అషికా రంగనాథ్ హీరోయిన్గా నటిస్తున్నారు. శుభలేఖ సుధాకర్, కునాల్ కపూర్, ఇషా చావ్లా, రమ్య పసుపులేటి, రావు రమేష్, రాజీవ్ కనకాల ఇలాంటి ఎంతో మంది మెయిన్ ఆర్టిస్టులు మెయిన్ రోల్ నటిస్తున్నారు. విక్రమ్ రెడ్డి సమర్పణలో యువి క్రియేషన్స్ వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి నిర్మిస్తున్నారు ఈ మూవీని అయితే. ఇంకా ఈ మూవీ సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదు అంటే జనవరి పదిన రిలీజ్ చేయనున్నట్లు ఆల్రెడీ మేకర్స్ అయితే ప్రకటించారు. అందుకు తగ్గట్టే షూటింగ్ను కూడా చాలా ఫాస్ట్గా అయితే షూట్ చేశారనమాట. chiranjeevi ఎలాగైనా సంక్రాంతి బరిలో దిగుతారని చెప్పి అటు మెగా ఫ్యాన్స్, ఇటు మెగా అభిమానులు అనుకున్నారు, సినీ లవర్స్ అనుకున్నారు. కట్ చేస్తే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీ కోసం తన విశ్వంభర మూవీని వాయిదా వేసుకున్నారు chiranjeevi. దాంతోపాటుగా మూవీ కూడా అనుకున్న దీంట్లో రాకపోవడం, అనుకున్నంత స్థాయిలో ఆ గ్రాఫిక్స్ సెట్ అవ్వకపోవడం కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. Game changer Sri Venkateswara creations పై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన మూవీ తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ సంక్రాంతికి అయితే వచ్చేసి చాలా మందిని అంటే మెయిన్గా ఎంతోమంది చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అవన్నీ కూడా పటాపంచలు చేసి అటర్ ఫ్లాప్ అయితే అవ్వడం జరిగింది. ఇక జనవరి పదిన రిలీజ్ వాయిదా పడిన విశ్వంభర లేటెస్ట్ రిలీజ్ డేట్ అయితే ఇప్పటి వరకు మూవీ టీమ్ నుండి ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ మే తొమ్మిదిన ఈ సినిమా విడుదల కానుందనే వార్తలు గతంలో వినిపించాయి. కానీ విఎఫ్ఎక్స్ పనులు జరుగుతుండడంతో ఆ తేదీ రిలీజ్ కాలేదు. ఇక జూలై ఇరవై నాలుగున విశ్వంభర థియేటర్లోకి రానున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. chiranjeevi నటించిన ఇంద్రా చిత్రం రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయి బ్లాక్ బస్టర్గా నిలిచిందన్నమాట. ఈ సెంటిమెంట్తో విశ్వంభర మూవీని కూడా జూలై ఇరవై నాలుగు అంటే ఈ ఇయర్ జూలై ఇరవై నాలుగున రిలీజ్ చేయడానికి ప్లాన్స్ అయితే చేస్తున్నారట ఆ మూవీ టీం అయితే. ఏదేమైనా ఈ రిలీజ్ డేట్ చిత్ర యూనిట్ అయితే అధికారికంగా ప్రకటించేంత వరకు వెయిట్ చేయాల్సిందనమాట. ఇక రాజాసాబ్ మూవీ రాజాసాబ్ మూవీ రిలీజ్ కోసం అటు prabhas అభిమానులు, ఫ్యాన్స్, ఇటు సగటు సినిమా ప్రేమికులందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కల్కి two eight nine eight A D వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత prabhas హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాజాసాబ్ అనమాట. ఈ మూవీకి అయితే మారుతి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. నిధి అగర్వాల్, మలవికా మోహనన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఒక పీరియాడికల్ హారర్ కామెడీ నేపథ్యంలో రూపొందుతున్న మూవీ ఇది. prabhas అయితే ఈ మూవీలో ఒక లేటెస్ట్ లుక్లో అయితే చూడొచ్చు అనమాట మనం. అది కూడా ఈ మూవీలో ఆయన డబుల్ యాక్షన్ అయితే వహిస్తున్నారు. అంటే అంటే డబుల్ యాక్షన్లో అయితే మనకు కనిపించబోతున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ మూవీ ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారన్నమాట. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో అయితే ఈ ఏడాది ఏప్రిల్ పదిన రిలీజ్ చేయనట్లు యూనిట్ పేర్కొంది. అయితే తేదీకి రిలీజ్ వాయిదా పడినప్పటికీ కొత్త రిలీజ్ డేట్ ఏంటి అన్నది ఇంతవరకు అయితే మూవీ టీం అయితే ప్రకటించలేదు. కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రాజాసాబ్ మూవీ షూటింగ్ లాస్ట్ ఎండ్ స్టేజ్కి అయితే వచ్చేసిందంట. లాస్ట్ ఇక ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే మూవీ పెండింగ్ ఉందని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ మూవీ కూడా అటు ఆగస్టులో రిలీజ్ చేయని చెప్పిందే ప్లాన్ అయితే చేస్తున్నా అని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక Pawankalyan గారు నటిస్తున్న latest movie Harihara Veeramallu part one sword versus spirit. Jyothikrishna, Krish Jagarlamudi ఇద్దరు కూడా డైరెక్టర్గా వహించారు. మొదట క్రిష్ అయితే ఈ మూవీని పట్టాలెక్కించారు. కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ మూవీ చాలా లేట్ ప్రాసెస్ వల్ల Pawankalyan గారి డేట్ అడ్జస్ట్ అవ్వకపోవడం, ఆయన అటు పాల్ పాలిటిక్స్లో ఉండి చాలా బిజీగా ఉండడం వల్ల క్రిష్ అయితే ఈ ప్రాజెక్ట్ నుండి అయితే తప్పుకున్నారు. ఆ తర్వాత జ్యోతికృష్ణ గారు అయితే డైరెక్టర్గా పనిచేస్తున్నారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో బాబీ డియోల్, నాజర్, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు లాంటి ఎంతోమంది మెయిన్ ఆర్టిస్టులు అయితే పనిచేస్తున్నారు. ఒక చారిత్రాత్మక యోధుడు వీరమల్లు క్యారెక్టర్లో Pawankalyan గారు అయితే నటిస్తున్నారు. ఈ మూవీ ఇప్పటికే చాలా సార్లు అయితే వాయిదా పడింది. రెండు వేల ఇరవై ఐదులోను రెండు సార్లు రిలీజ్ అయితే వాయిదా పడింది అనమాట. ఇక లాస్ట్కి ఈ ఈ ఇయర్ మార్చి ఇరవై ఎనిమిదిన హరిహర వీరమల్లుని విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఆ తేదీ కూడా వాయిదా వేసి ఇప్పుడు లేటెస్ట్గా మే తొమ్మిదిన రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ఆ తేదీకి కూడా విడుదల కాలేదన్నమాట కొన్ని రీజన్స్ వల్ల. దాంతో మే తొమ్మిది నుంచి జూన్ ట్వెల్వ్కి వాయిదా వేశారనమాట లేటెస్ట్గా. ఇక మూవీ టీం అయితే ప్రమోషన్స్ కూడా చాలా భారీ స్థాయిలో అయితే స్టార్ట్ చేసింది. జూన్ ట్వెల్వ్కి రావడం పక్కా అని చెప్పింది ఇప్పటికే అటు నిర్మాతలు, చిత్ర యూనిట్ కూడా, మూవీ మేకర్స్ కూడా తెలిపేశారనమాట. ఇక ఈ మూవీ తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళం భాషల్లో రిలీజ్ కానుంది పాన్ ఇండియా లెవెల్లో. Pawankalyan నటిస్తున్న మొట్టమొదటి పాన్ ఇండియా మూవీ ఇది. ఇక బిగ్ స్క్రీన్ పై తనదైన యాక్టింగ్తో యా మాస్ ప్రేక్షకుల్ని అటు సినీ లవర్స్ అందరినీ కూడా ఇంప్రెస్ చేసే వ్యక్తి raviteja అనమాట. ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ మాస్ జాతర ఆయన కెరియర్లో సెవెంటీ ఫిఫ్త్ మూవీ అన్నమాట ఇది. మనదే ఇదంతా అనేది ట్యాగ్ లైన్. భాను భోగవరపు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ధమాకా వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత raviteja sreeleela మాస్ జాతరలో రెండోసారి జోడీగా నటిస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, fortune four cinemas పతాకాలపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఈ మూవీని. గత ఏడాది దీపావళి సందర్భంగా మాస్ జాతర అనే టైటిల్ని ఖరారు చేయడంతో పాటు రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదిన ఈ మూవీని రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు నిర్మాతలు. అయితే ఈ నెల తొమ్మిదిన విడుదల కాలేదు. రిలీజ్ని వాయిదా వేసిన చిత్రబృందం కొత్త విడుదల తేదీని మాత్రం ప్రకటించలేదు ఇప్పటి వరకు అఫీషియల్గా. దీంతో raviteja అభిమానులు అటు చాలా డిసప్పాయింట్గా ఉన్నారని ఇన్ఫర్మేషన్ అనమాట.
మాస్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ మూవీలో raviteja ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. ఈ మూవీ షూటింగ్ అయితే ఆ టైంలో raviteja భుజానికి గాయం కావడంతో షూటింగ్కి బ్రేక్ పడింది. ఈ రీజన్తో చిత్రీకరణ అంటే షూటింగ్ అయితే చాలా ఆలస్యమైందనమాట. అయితే మేజర్ టాకీ పార్ట్ మొత్తం కూడా అంటే మేజర్ షూటింగ్ మొత్తం కూడా పూర్తయింది. కేవలం ఓన్లీ పాటలు మాత్రమే, సాంగ్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. హీరోయిన్ srileela కూడా వేరే మూవీస్లో బిజీగా ఉండడంతో డేట్స్ కూడా కుదరక ఈ సాంగ్స్ అయితే చిత్రీకరణ షూటింగ్ అయితే బ్యాలెన్స్ ఉన్నట్టు టాక్ వస్తుంది. అయితే జూలైలో మాస్ జాతరని రిలీజ్ చేయనున్నట్లు ఇటీవల జరిగిన ఒక ప్రెస్ మీట్లో ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశి చెప్పారు. ఇక ఈ మూవీ వచ్చేసి జూలై ఎయిటీన్త్న రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే సంయుక్తంగా కనిపిస్తున్నాయి. ఇక విష్ణు మంచు హీరోగా నటించిన pan India movie Kannappa Mukesh Kumar Singh డైరెక్టర్గా వహిస్తున్నారు. ఈ మూవీలో ప్రీతి ముకుందన్ హీరోయిన్గా నటిస్తున్నారు. మంచు మోహన్ బాబు, బ్రహ్మానందం, రెబల్ స్టార్ prabhas, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్, కాజల్ అగర్వాల్ ఇలాంటి ఎంతోమంది కీలక ఆర్టిస్టులు అయితే మెయిన్ రోల్ నటిస్తున్నారు ఈ మూవీలో. Ava entertainments, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రాన్ని తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్లు తొలుత ప్రకటించారు. కానీ అయితే విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం అవడం వల్ల రిలీజ్ని జూన్ ఇరవై ఏడుకు వాయిదా వేసినట్లు మూవీ టీం అయితే లేటెస్ట్గా ప్రకటించింది. కొత్త రిలీజ్ డేట్కి సంబంధించిన పోస్టర్ని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ చేతుల మీదుగా విడుదల చేయించింది మూవీ యూనిట్ అయితే. మహాశివుడికి వీరభక్తుడైన kannappa కథ నేపథ్యంలో ఈ మూవీ అయితే రూపుదిద్దుకుంటోంది. ఈ మూవీ ద్వారా మంచు విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా తన కొడుకైనటువంటి అవరాం భక్త వెండితెరపై అంటే స్క్రీన్పై ఎంట్రీ ఇవ్వడం కూడా ఒక విశేషం అని చెప్పొచ్చు. ఇక ఈ మూవీ కోసం దేశవ్యాప్తంగానే కాదు అటు అమెరికాలోనూ విస్తృతంగా అంటే ప్రమోషన్స్ అయితే భారీ స్థాయిలో నిర్వహిస్తున్నారు మంచు విష్ణు అండ్ టీం అని చెప్పొచ్చు. ఏదేమైనా జూన్ ఇరవై ఏడో తేదీ kannappa మూవీ రిలీజ్ అవడం ఖాయం అని చెప్పి టాక్ అయితే వినబడుతుంది. ఇక vijay devarakonda హీరోగా నటిస్తున్న పీరియాడికల్ మూవీ kingdom అనమాట. Jersey movie fame Gautam Tinnanuri డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ మూవీలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితార ఎంటర్టైన్మెంట్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇదొక పీరియాడికల్ నేపథ్యంలో రూపొందుతున్న మూవీ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కనిపించని ఒక వైవిధ్యమైన క్యారెక్టర్లో vijay devarakonda కనిపించబోతున్నారు. ఇప్పటికే విడుదల చేసిన kingdom సంబంధించి హీరో లుక్స్ గ్లిమ్స్ చూస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మూవీని మొదట ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. అయితే ఆ తేదీకి అయితే రిలీజ్ కాలేదు. ఆ తర్వాత మే ముప్పైన రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించినప్పటికీ ఆ డేట్ కూడా జూలై ఫోర్కి వాయిదా పడింది. kingdom ని ముందుగా అన్నట్టు అనుకున్నట్టుగా మే ముప్పైన రిలీజ్ చేయాలని చెప్పి ఎంతగానో ప్రయత్నించాం. కానీ మన దేశంలో ఇటీవల ఊహించని ఆపరేషన్ సింధూర్ లాంటి సంఘటనలు జరిగాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రమోషన్స్, వేడుకలు నిర్వహించడం కష్టతరమని భావించి వాయిదా వేయడం జరిగిందని చెప్పింది మూవీ టీం ఆల్రెడీ ప్రకటించారనమాట.
మూవీ కాస్త ఆలస్యంగా వచ్చిన అభిమానులు అటు సినీ లవర్స్ అందరూ కూడా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో వాటికి తగ్గకుండా ఉంటుందని చెప్పింది ఇప్పటికే ప్రకటించారు. ఇక ఈ kingdom మూవీ కూడా రెండు పార్ట్లుగా మన ముందుకైతే రాబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. రెండో భాగానికి kingdom స్క్వేర్ లేదా kingdom టూ అనే టైటిల్ అయితే ఖరారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ పార్ట్ ఎంత మేరకు సక్సెస్ సాధిస్తుంది అనే దానిపైన ఈ సెకండ్ పార్ట్ అనేది ఆధారపడి ఉంటుందంట. ఇక nitin హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ thammudu, శ్రీరామ్ వేణు డైరెక్టర్గా పనిచేస్తున్నారు ఈ మూవీలో. ఇక ఈ మూవీలో వర్ష బొల్లమ్మ, సప్తమి కూడా ఇద్దరు కూడా హీరోయిన్గా నటిస్తున్నారు. నటి లయ మెయిన్ క్యారెక్టర్ నటిస్తున్నారు అనమాట. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు, శిరీష్ ఇద్దరు కూడా సంయుక్తంగా ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ ఇయర్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారనమాట మొట్టమొదటిసారిగా. అయితే ఆ తేదీకి రిలీజ్ అయితే అవ్వలేదు, వాయిదా పడింది. ఇక ఈ మూవీని జూలై ఫోర్త్న రిలీజ్ చేయనున్నట్లు రీసెంట్గానే మూవీ టీం అయితే ప్రకటించారు. అక్క తమ్ముడు అనుబంధాలతో అల్లుకున్న ఒక స్టోరీ అన్నమాట ఇది. ఈ మూవీలో nitin అక్క క్యారెక్టర్లో లయా కనిపించబోతున్నారు. ఇందులో స్పోర్ట్స్ నేపథ్యానికి సంబంధించిన అంశాలు కూడా ఉంటాయని చెప్పింది. ఆర్చరీ ఆటగాడిగా nitin మనందరినీ ఇంప్రెస్ చేయబోతున్నా అని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. nitin దిల్ రాజు శిరీష్ కాంబినేషన్లో దిల్, శ్రీనివాస కళ్యాణం ఈ రెండు మూవీస్ వచ్చాయి. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్లో శ్రీరామ్ వేణు, ఎంసీఏ వకీల్ సాబ్ లాంటి భారీ సూపర్ డూపర్ హిట్ మూవీస్ అయితే తీశారు. ఇక kingdom మూవీ కూడా ఇదే జూలై ఫోర్త్కి రాబోతుంది. అదే డేట్కి nitin మూవీ అయినటువంటి thammudu కూడా రాబోతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదండి వీడియో. ఈ వీడియోలో మీకు ఏదైతే రిలీజ్ చే రిలీజ్ డేట్ వాయిదా పడిన మూవీస్, ఆ మూవీకి సంబంధించిన లేటెస్ట్ రిలీజ్ డేట్ కూడా నేను తెలపడం జరిగింది. ఇలాంటి వీడియోస్ కోసం మన Cene matters channel subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్. Thanks for.